హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజైతే పచ్చి కొబ్బరి బెల్లం కలిపి లడ్డూలను అయితే తయారు చేసేసుకుందాము. ఈ లడ్డూలను తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాము. పచ్చి కొబ్బరిలో ఉండే పోషకాలు, బెల్లంలో ఉండే ఖనిజాలు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిని కలిపి తినడం వల్ల జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, శరీరానికి కావలసిన శక్తిని తక్షణమే అందిస్తుంది శరీరానికి కావలసిన శక్తిని తక్షణమే అందిస్తుంది, చర్మానికి మేలు చేస్తుంది, రక్తహీనతను నివారిస్తుంది, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. గమనిక ఏమిటి అంటే పచ్చి కొబ్బరి బెల్లం రెండు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసినప్పటికీ వీటిని మితంగా తీసుకోవడం చాలా మంచిది. ఈ లడ్డూలను తయారు చేసుకోవడం కూడా చాలా సులభము. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you friends.